Hello friends, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన రాగి పిట్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రాగిలో ఐరన్, కాల్షియం, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా మంచిది. ప్రత్యేకంగా బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ ఉన్నవారికి ఇది మంచి ఎంపిక. ఈ రాగి పిట్టును బ్రేక్ఫాస్ట్గా లేదా డిన్నర్కి ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికోసం ముందుగా రాగులు తీసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ కప్స్ వరకు రాగులను తీసుకుంటున్నాను. మీ దగ్గర రాగి పిండి ఉన్నట్లయితే రాగి పిండితో కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి పిండిలో కొంచెం వాటర్, సాల్ట్ యాడ్ చేసుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. కానీ రాగులతో ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ రాగుల్లో పట్టు కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉంటే ఒకసారి చూసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. లేదా సెవెన్ ఎయిట్ అవర్స్ వరకు ఈ రాగులు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెడుతున్నాను. ఎయిట్ అవర్స్ తర్వాత ఈ రాగులు ఇలా బాగా నానిపోయి ఉంటాయి. ఇలా నానిన రాగులను ఒక స్ట్రైనర్లో వేసుకొని వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసుకోవాలి. ఇలా కాసేపు ఉంచిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రాగుల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ రాగుల్లో ఎలాంటి వాటర్ పోయినవసరం లేదు. ఆల్రెడీ రాగుల్లో తేమ ఉంది కాబట్టి మరీ మెత్తని పౌడర్లా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రాగి పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని అదే మిక్సీ జార్లోకి హాఫ్ చెక్క వరకు కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరిని బాగా తురుముకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రాగి పౌడర్లో వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఇడ్లీ పాత్ర లేదా ఆవిరికుడం పాత్రను తీసుకొని ఆవిరికుడం ప్లేట్లో ఇలా వేసుకొని సెట్ చేసుకోవాలి. అలాగే ఆవిరికుడం పాత్రలో వాటర్ పోసుకొని బాగా బాయిల్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పిండితో సెట్ చేసుకున్న ఆవిరికుడం ప్లేట్స్ను ఇందులో ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పాత్ర మీద మూత ఉంచుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి స్పూన్తో ఒకసారి పైపైన కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వలన రాగి పిట్టు పొడి పొడిగా సాఫ్ట్గా వస్తుంది వస్తుంది బాగా కుక్ అవుతుంది. తర్వాత మళ్ళీ మూత ఉంచుకొని పది లేదా పదిహేను నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఉడికినట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ రాగి పిట్టు వేడిగా ఉన్నప్పుడే one or two tablespoon వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. అలాగే మన రుచికి సరిపడా బెల్లం లేదా బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పిట్టు వేడిగా ఉన్నప్పుడే ఈ రెండు యాడ్ చేయడం వలన ఇవి రెండు కరిగి పిట్టుకు బాగా పడుతుంది, టేస్టీగా అనిపిస్తుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి చేత్తో కూడా పొడి పొడిగా మిక్స్ చేసుకోండి. మీకు కావాలంటే ఇలా ఉండలుగా రాగి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే పొడి పొడిగా ఉప్మాలాగైనా తినవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రాగి పిట్టుని స్వీట్గా తినడం ఇష్టం లేని వాళ్ళు ఆవిరికి ఉడికించుకున్న రాగి పిట్టును తిరుమాత వేసుకొని ఉప్మా లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, tasty tasty healthy recipe ready అయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సాంప్రదాయం, రుచి, ఆరోగ్యం ఈ మూడు కలిసిన వంటకం రాగి పిట్టు. ఆరోగ్యానికి చాలా మంచిది. మన సంప్రదాయ వంటకాల్లో ప్రత్యేక స్థానం కలిగిన వంటకం రాగి పిట్టు. మీరు కూడా తప్పకుండా ఇంట్లో తయారు చేసి చూడండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో తెలియజేయండి. మన ఛానల్లో జొన్న పిట్టు, సజ్జ పిట్టును కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, స్వీట్గా మరియు తిరుమాత వేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. వాటి లింక్స్ను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video friends.